ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదకొండవ శ్లోకం యొక్క విశేషమైనటువంటి వివరణను ఇప్పుడు మనము తెలుసుకుందాం. నిజ సల్లాప మాధుర్య వినిర్భసతి కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జిత్ కామేశ మానస. ఇందులో మొదటి పాదము నిజ సల్లాప మాధుర్య వినిర్భసతి కచ్చపి అంటే ఈ పాదంలో అమ్మ యొక్క సల్లాప వైభవము వర్ణించబడింది. అమ్మ మాటల్లోని మాధుర్య ధ్వని విని కచ్చపి అనే వీణ ఆ అమ్మ సల్లాప మాధుర్యము తన వీణ ధ్వని శబ్దము కన్నా మధురంగా ఉందని సిగ్గుపడిందట. నిజ సల్లాప మాధుర్య వినిర్ వినిర్భసిత కచ్చపి అంటే శ్రీదేవి సంభాషణ అందలి మాధుర్యము త్రిశక్తుల్లో ఒకరైనటువంటి సరస్వతీదేవి యొక్క కచ్చపి అను వీణానాదమును తిరస్కరించినట్లుండనని భావం. సరస్వతీదేవి యొక్క వీణ పేరు కచ్చపి. వాయిద్యాలలో వీణ ఉత్తమోత్తమమైంది. ఉత్తమోత్తమ వీణలు నారదుని మహతి, విశ్వావసువు బృహతి, తుంబరుని కళావతి, సరస్వతీదేవి యొక్క కచ్చపి వీణ ప్రథమ స్థానాన ఉంటాయి. వ్రేళ్ల తాకిడితో ఆ వీణ నుండియే సమస్త స్వరములు అక్షరములు పుట్టుచున్నాయి. వర్ణముల స్పష్టత కచ్చపి వీణకే కలదని పెద్దలు చెప్తారు. అట్టి స్పష్టత స్వర మాధుర్యము వ్యక్తము చేయు కచ్చపి వీణానాదము కంటే కూడా శ్రీదేవి సంభాషణములు మధురాతి మధురంగా ఉంటాయని ఈ మంత్రము ప్రతిపాదిస్తోంది. శ్రీదేవి పలుకులను వినగలుగు భాగ్యమే భాగ్యం. అంతర్ముఖునకు అట్టి అవకాశము ఏర్పడుతుంది. శ్వాస ఎందలి లయ తాళముల ద్వారా నాదము చేరి అట్టి నాదము ఆధారంగా గంధర్వలోకాన్ని స్పృశించినచో శ్రీదేవి సంభాషణ మాధుర్యము ఎరుగుటకు అవకాశం ఏర్పడుతుంది. నారద తుంబురులు అట్టివారు. ఇటీవలి కాలమున శ్రీ త్యాగరాజు మహాశయులు అట్టి భాగ్యాన్ని అనుగ్రహింపబడ్డారు. సరస్వతి వీణ అంటే వీణ అంటే తీగలతో కూడిన సంగీత వాయిద్యం. ఆ సరస్వతి వీణను కచ్చపి అంటారని చెప్పుకున్నాం కదా. ఇది లలిత కళలకు దేవత అయిన సరస్వతీదేవి చేతుల్లో అద్భుతమైన శ్రావ్యతను ఉత్పత్తి చేస్తుంది. లలిత స్వరం సరస్వతి వీణ కంటే మధురంగా ఉంటుందట. సౌందర్యలహరి శ్లోకం అరవై ఆరులో ఈ విధంగా చెప్తున్నారు. వాణి అంటే సరస్వతీదేవి శివుని వివిధ మహిమాన్విత కార్యాల గురించి వీణతో పాడుతూ ఉండగా మీరు తల ఊపుతూ కృతజ్ఞతాభావాన్ని వ్యక్తం చేయడం ప్రారంభిస్తుండగా సరస్వతి త్వరగా తన వీణను దాని పెట్టెలో కప్పేస్తుంది. వీణ తీగలపై ఉన్న మాధుర్యాన్ని మీ ప్రశంసా పదాల మృదువైన శ్రావ్యత అపహాస్యం చేస్తుంది. ముందు నామానికి ఇచ్చిన వివరణ ఇక్కడ కూడా వర్ణి వర్తిస్తుందన్నమాట. ఆమె తన స్వర మాధుర్యంతో అజ్ఞానులను ఆకర్షిస్తుంది అని. ఇక్కడ విశ్వావసుని వీణ పేరు బృహతి, తుమ్మురుడి వీణ పేరు కళావతి, నారదుడి వీణ పేరు మహతి, సరస్వతి వీణ పేరు కచ్చపి అన్నమాట. వీణలో అక్షరాలు స్పష్టంగా వినిపించకపోయినప్పటికీ వ్రేళ్లు మీటినప్పుడు వచ్చేటటువంటి స్వరము గతంలో మనకు తెలిపిన అక్షరాలను గుర్తుకు తెచ్చి రసానుభవము కలగజేస్తుంది. అయితే సరస్వతీదేవి వీణలో మిగిలిన వాటికన్నా స్పష్టత ఎక్కువగా ఉంటుందట. పరమేశ్వరుని సేవిస్తున్నటువంటి సరస్వతీదేవి తన వీణ అయిన కచ్చపిని శృతి చేసి శివుని యొక్క విలాసములను వాయిస్తోంది. అందుకు ఆనందించిన పరమేశ్వరి నోటి వెంట వచ్చిన పలుకులు ఆ వీణానాదం కన్నా మనోహరంగా ఉన్నాయట. శంకర భగవత్పాదుల వారు సౌందర్యలహరిలోని అరవై ఆరవ శ్లోకంలో ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ, సరస్వతీదేవి వీణను శృతి చేసి పరమేశ్వరుని ఎదుట శివుని విజయ విలాసాలను మీటుతుండగా దేవి సంతసించి ప్రశంసా వాక్యాలు చెప్తోంది. వీణానాదం కన్నా కూడా అమ్మవారు చెప్పేటటువంటి మధురంగా ఉన్న ఆ పలుకులు విని సిగ్గుపడి సరస్వతీదేవి తన వీణను గవిసిన గుడ్డతో రహస్యంగా కప్పివేస్తుంది. అంటే పరమేశ్వరి పలుకులు వీణానాదం కంటే కూడా మధురంగా ఉన్నాయి. స్మితము అంటే చిరునవ్వు, మందస్మితం అంటే కొద్దిపాటి చిరునవ్వు. ఇది సాధ్వీ లక్షణం. నవ్వినప్పుడు పలువరస కనిపించి కనిపించకుండా ఉండేదాన్ని చిరునవ్వు అంటారు. ఇది శుభసూచకము, మంగళప్రదం. కామేశ్వరుడు అంటే కామేశ్వరీదేవి భర్త. శ్రీచక్రంలోని బిందువునందు ఉండేది కామేశ్వరి కామేశ్వరులని, రాజేశ్వరి రాజేశ్వరులని అంటారు. వారే శివశక్తులు. ఆ కామేశ్వరుని మనసునందు భావించుటచే ఆనందం పొందినది. ఈ ఆనందము ఐదు రకాలుగా ఉన్నాయి. ఒకటి కారణరహిత ఆనందము, బ్రహ్మానందము, నాదానందము, పరమేశ్వరానందము, ప్రణవానందం. తన నాథుడు అయినటువంటి కామేశ్వరుణ్ణి మనసులో తలుచుకోవటం చేత దేవి పరమేశ్వరానందం పొందుతుంది. మనసులో ఉన్న ఆ ఆనందము ముఖంలో పెదవుల మీద కనిపిస్తుంది. శంకర భగవత్పాదుల వారు ఈ విషయాన్ని వివరిస్తూ తమ సౌందర్య లహరిలోని అరవై మూడవ శ్లోకంలో ఏం చెప్పారంటే, అమ్మ భగవతి, నీ వన్ వదనము చంద్రబింబమైతే నీ చిరునవ్వు చంద్రుడి నుండి కురిసే వెన్నెల. అదిగో నీ చిరునవ్వనే వెన్నెలను తాగిన పులుగు అంటే చకోర పక్షులు అమృతతుల్యమైన అతి మాధుర్యమయమైన ఆ తీపికి తమ నోటికి అంటే అరుచి లేదా మొహం మొత్తి కొంచెం మార్పు కోసం పులుపును కోరి ఆ అసలు చంద్రుడి యొక్క వెన్నెలను పులికడుగు నీళ్లుగా భావించి త్రాగుచున్నాయి. అంటే ఆ చంద్రుని వెన్నెల కాంతుల కన్నా అమ్మ ముఖ చంద్రుని మందహాస వెన్నెల కాంతులు గొప్పవని భావన. ఇందులో అమ్మ ముఖమును అమృతతుల్య అమ్మ మధుర హాసంను దరహాసంను వర్ణించారు. ఈ లోకంలో చకోర పక్షులనే ఒక జాతి ఉంది. ఈ పక్షులు వెన్నెల రాత్రుల్లో తల పైకెత్తి చంద్రుని నుండి కురిసే వెన్నెల్లోని అమృత బిందువులను త్రాగుతూ ఉంటాయని ప్రతీతి. కవి దీనిని ఉపయోగించుకుంటూ అతిశయోక్తిగా అమ్మ నీ ముఖంలోని చిరునవ్వుల వెన్నెల మాధుర్యం తాగి అతి తీపితో మొహం మొత్తిన ఆ పక్షులు కొంచెం రుచి మార్పు కోసం, అంటే నోరంతా తీపి అయినప్పుడు కారం తిన్నట్లుగా ఆ చంద్రుని వెన్నెల త్రాగుచున్నాయి తప్ప ఆ వెన్నెల నీ ముఖమండల చిరునవ్వు వెన్నెల కన్నా గొప్పది కాదు అని శ్రీ శంకరుల వర్ణన. లలితా సహస్రంలో అమ్మ చిరునవ్వును వర్ణిస్తూ మందస్మిత ప్రభాపుర మజ్జత్ కామేశ మానస అని ఒక నామం. ప్రళయకాలమందు అతి కోపంగా ఉన్న కామేశ్వరుడిని అమ్మ అమ్మ తన చల్లని చిరునవ్వుల వెన్నెలలతో ఆయన మనస్సుని ప్రభావితం చేసి శాంతపరుస్తుందని అర్థం. అమ్మ భగవతి, అతి మధురమైన నీ ముఖచంద్ర బింబ మందహాస వెన్నెలను గ్రోలుతున్న చకోర పక్షుల నాలుకలు మొద్దుబారినాయి. అందువల్ల తమ జిహ్వాలు తిరిగి రుచిని పొందుటకై అవి ప్రతి రాత్రి చంద్రుడి అమృతపు వెల్లువను అన్నపు గింజ అనే భ్రాంతితో తాగుచున్నాయి అని అర్థం అన్నమాట. తరువాత శ్రీదేవి యొక్క సభలో సరస్వతీదేవి వీణ వాయించగా ఇంతకుముందు చెప్పుకున్నట్లు కచ్చపి అనే వీణ ఆహా నేను ఎంత మధురంగా పలుకుచున్నాను అని గర్వపడిందట. వీణానాదమంతా పూర్తయ్యాక శ్రీదేవి బాగుందని ఒక్క మాటని పలికిందట. ఆ తల్లి పలికిన ఆ ఒక్క మాట స్వర మాధుర్యము ఎలా ఉంది అంటే కోటి వీణలు పలికిన మాధుర్యంగా అద్భుతంగా ఉందట. ఆ తల్లి స్వర మాధుర్యాన్ని విని కచ్చపి వీణ గర్వభంగమై తల వంచుకొని, తల్లి నీ స్వర మాధుర్యం ముందు నేనెంత అని వినయంతో నమస్కరించింది. అదే ఈ నామానికి భావం. అమ్మవారి స్వరము అంత మధురంగా ఉంటుంది అని ఈ నామానికి అర్థం. తర్వాతి పాదము మందస్మిత ప్రభాపుర మజ్జత్ కామేశ మానస. శ్రీదేవి చిరునవ్వు కాంతి ప్రవాహం ఎల్లల్లేనిదగుటచే కామేశ్వరుని మనస్సు కూడా అందు మునుగుచున్నదని భావం.
కామేశ్వరుని మనస్సు నుండి సంకల్పము వెలువడి శ్రీదేవి ఉద్భవించింది. శ్రీదేవి సహజంగా కాంతి స్వరూపం. ఆ కాంతియే త్రిగుణాత్మక సృష్టికి ఆధారం. సృష్టి సంకల్పమునకు నిర్వర్తించుటకు సృష్టి కాంతిలో కామేశుని మనస్సు ఇముడుతుంది. ఇతని సహకారంచే సృష్టి నిర్వహణ శ్రీదేవి నిర్వర్తిస్తుంది. అట్లు పరమశివుడు సహకరించుటయే కాంతియందు అగుట. శివ సంకల్పమును తన కాంతియందు ఇముడ్చుకొని శ్రీదేవి లోకాలను, లోకేశులను, లోకస్తులను ఏర్పాటు చేస్తుంది. వీరందరి యందును శివుడు అంతర్లీనంగా ఉండగా శక్త్యాత్మకము రూపాత్మకము అయిన సృష్టిని అమ్మ నిర్వర్తిస్తుంది. శివశక్తుల కార్యక్రమాలను సకల సృష్టి నిర్వహణ జరుగుతుంది. కామేశ్వరుని మానసము పొంది చిరునవ్వు కాంతులతో వెలయుచున్న శ్రీదేవిని ఈ నామము ద్వారా ధ్యానించాలి. శ్రీదేవి చిరునవ్వు ఎందలి దర్పము పరమశివుని మానసము తన యందు ఇముడుటయే. ఆ చిరునవ్వులోని కాంతి ఆమె ఈశ్వరత్వమునకు చిహ్నం. సకల సృష్టికి ఆమె ఈశ్వరి. ఆమెకు పరమశివుడు ఈశ్వరుడు. స్మిత అంటే చిరునవ్వు మరియు మందస్మిత అంటే ప్రత్యేకమైన దయగల చిరునవ్వు. కామేశ అంటే శివుడు. లలిత శివుని ఎడమ తొడపై కూర్చున్నప్పుడు వారిని కామేశ్వర మరియు కామేశ్వరి అని పిలుస్తారు. ఈ రూపము వారి అర్ధనారీశ్వర రూపానికి భిన్నంగా ఉంటుంది. శివుడు లలిత యొక్క అందమైన ప్రత్యేక చిరునవ్వులో మునిగిపోతాడు. కామ అంటే బిందు, ఒక బిందువు అని కూడా అర్థం. బిందు అనేది కామకళా బీజం ఈలో ఒక భాగం. ఈ బిందువులో రెండు బిందువులు ఉన్నాయి. ప్రతి ఒక్కటి సూర్యుడు మరియు చంద్రుణ్ణి సూచిస్తుంది. బిందువు అహంకారాన్ని సూచిస్తుంది. కామ మరియు కళ రెండు కోరికను సూచిస్తాయి. మనస్సు కోరికకు కారణం. శివుని మనస్సు కామేశ్వరుని చిరునవ్వుతో ప్రభావితమైనప్పుడు అది ఆమె మహిమ గురించి మాత్రమే మాట్లాడుతుంది. ఆమె తన చిరునవ్వుతో అజ్ఞానులను ఆకర్షిస్తుంది మరియు జ్ఞానాన్ని నింపడం ద్వారా వారికి మోక్షాన్ని అందిస్తుంది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తర్వాతి శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.